Hi friends, welcome to my channel. Cricket latest update మరియు న్యూస్ గురించి తెలుసుకుందాం. ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ న్యూజిలాండ్తో జరిగే ఏకైక టెస్టు మ్యాచ్లో రషీద్ ఖాన్కు రెస్ట్ కల్పించారు. ఈ టెస్టు మ్యాచ్కి అతడు ఆడడం లేదు గాయం కారణంగా. సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదమూడు వరకు ఈ టెస్టు మ్యాచ్ జరుగుతుంది. క్రికెట్లో స్పెయిన్ రికార్డు సృష్టించింది. వరుసగా టీ ట్వంటీలో పద్నాలుగు మ్యాచ్లో విజయం సాధించింది. మహిళా క్రికెటర్ అయిన స్మృతి మంధాన ఓవర్సీస్ కాంట్రాక్టర్ అడిలైడ్ స్ట్రైకర్స్తో ఒప్పందం కుదుర్చుకుంది. ఇండియా స్టార్ బౌలర్ అయిన సిరాజ్, ఉమ్రాన్ మాలిక్ వీరు దులీప్ ట్రోఫీ నుంచి రెస్ట్ తీసుకున్నారు. అప్కమింగ్ సిరీస్ల కోసం వారు ఫిట్గా ఉండడానికి బీసీసీఐ లేఖ రిలీజ్ చేసింది. అలాగే ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా తప్పుకున్నాడు. ఇండియా స్టార్ బ్యాటర్ అయిన కేఎల్ రాహుల్ ఐపీఎల్లో లక్నో తరపున అతడు పోయినసారి కెప్టెన్గా బాధ్యతలు లక్నో ఓనర్ అయిన సంజయ్ గోయెంకాతో కలిసి రిటెన్షన్ గురించి చర్చించారని తెలుస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా కేఎల్ రాహుల్ లక్నో కెప్టెన్గా కొనసాగుతాడని అర్థమవుతుంది. సౌత్ ఆఫ్రికా వర్సెస్ వెస్టిండీస్తో జరుగుతున్న మూడు టీ ట్వంటీ మ్యాచ్ల్లో వెస్టిండీస్ మూడు టీ ట్వంటీలో ఘన విజయం సాధించి క్లీన్ స్వీప్ చేసింది.
England
chief selector అయిన లుక్ రైట్ వచ్చే ఛాంపియన్స్ ట్రోఫీలో ఖచ్చితంగా జో రూట్, బెన్ స్టోక్స్ ఆడతాడని చెప్పాడు. ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్ ఆడబోయే టెస్టు సిరీస్లో జాన్ బెయిర్స్టో, మోయిన్ అలీకి ఛాన్స్ ఇవ్వలేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు లక్నో మేనేజర్గా జై ఖాన్ను తీసుకున్నారు. ఐసీసీ చైర్మన్గా జై షా సెలెక్ట్ అయ్యాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.